Andhra Pradesh కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గురించి తెలియాలంటే పాత తరపు రాజకీయ నాయకుడు అయితేనే గట్టిగా చెప్పగలుగుతారు. నేటి రాజకీయ యుగంలో నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడిని, దేశంలోనే అత్యంత రాజకీయ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడిని అని చెప్పుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంతే అనుభవంలో, అంతే తప్పుడు నిర్ణయాల్లో, అంతే రాష్ట్రాన్ని బలహీనంగా మార్చడంలో కూడా ఆయన పాత్ర పెద్దదే అనేది చాలామంది పెద్దలు చెప్తుంటారు. అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూటమిలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు, ఎన్డీఏలోతో భాగస్వామిగా ఉన్నారు. సరే, గతంలో కూడా ఎన్డీఏతో కీలక సమావేశాల్లో కీలకంగా మీటింగ్లో పాల్గొన్న ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం తాను ఎన్డీఏలో మళ్ళీ అధికారంలో ఉండేదానికి దోహదపడుతూ కూటమిలోనే ఉన్నారు. సుదీర్ఘ విరామం తర్వాత ఇటీవల తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు మీడియా ముందుకు నిన్న వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి ఏదైనా గట్టిగా చెప్పాలన్నా, ఏదైనా గట్టిగా మాట్లాడాలన్నా కేసీఆర్ తర్వాతే. ఎందుకంటే కేసీఆర్ కూడా రాజకీయ అనుభవంలో చాలా ఉంది. రాజకీయంగా చంద్రబాబు, కేసీఆర్ కలిసి కూడా అనేక నిర్ణయాల్లో గతంలో పాల్గొన్నారు ఎన్టీఆర్ హయాంలో. ఆ తర్వాత ఆయా పార్టీలు వేరుగా పనిచేశారు. ఆ తర్వాత విభజన జరిగింది. ఆ విభజనలో కేసీఆర్ చాలా పెద్ద పాత్ర, కీలక పాత్ర భుజాన పెట్టుకోవడం, తర్వాత తన సొంతంగా కేసీఆర్ సొంతంగా రాష్ట్రాన్ని సపరేట్గా విభజన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక తాజాగా ఈ బీఆర్ఎస్ అధ్యక్షుడు మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్లోకి ఎంట్రీ వస్తున్న తరుణంలో కేసీఆర్ నిన్న హైదరాబాద్లో తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుతం కూటమి అధినేత, ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న ఈ చంద్రబాబు నాయుడు పై కూడా కేసీఆర్ తీవ్ర స్థాయిలోనే విమర్శలు చేశారు, సటైర్లు గుప్పించారు. కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లోనూ సోషల్ మీడియాలోనూ పెను వైరల్గా మారుతున్నాయి. చంద్రబాబు వ్యక్తిత్వం గురించి తెలిసిన ఉద్యమ నాయకుడు కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చంద్రబాబు ఎంఓయూల పేరుతో ప్రజలను మభ్యపెట్టే స్థాయి చాలా గొప్ప స్థాయి అని కూడా కేసీఆర్ ఆరోపించారు. గతంలో కూడా ఇది ఎంఓయూలను చూపించడం, ప్రజలను మభ్యపెట్టడం చంద్రబాబుకు సొంతమైన లాంగ్వేజ్ అది. స్టార్ హోటల్లో వంట మనుషులు, హోటల్ సప్లయర్ ఎంఓయూలను చేసుకొని వాళ్ళతో ఎంఓయూలను చేసుకొని వాటిని భారీ పెట్టుబడులుగా ప్రచారం చేయడంలో చంద్రబాబు ప్రత్యేకత అని కేసీఆర్ అన్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో వైజాగ్లో చేసుకున్న ఎంఓయూలు ఎక్కడికి పోయాయని కేసీఆర్ ప్రశ్నించారు. వాస్తవానికి చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్నా, తాను అధికారంలో ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ చాలా గొప్పగా వెళ్తుంది, చాలా గొప్పగా పరిపాలన వెళ్తుంది అనేటట్టుగా మార్కెట్ చేయడంలో తాను దిట్ట. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఇప్పుడు గడిచిన ఈ పంతొమ్మిది నెలలుగా జరుగుతున్నది కూడా అదే. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో వైజాగ్లో కూడా ఇదే మాదిరిగా ఎంఓయూలను చూపించారట. ఏకంగా పదివేల కోట్లు అంటూ ఇరవై లక్షల కోట్లు రావాలి పెట్టుబడులు, పదివేల కోట్లు అంటే మరి దాదాపుగా ఒక్క రూపాయి రాలేదు కదా. వైజాగ్లో వంట హోటల్లో పనిచేసే వంట మనుషులతో, సప్లయర్లతో, హోటల్లో పనిచేసే ఓ పది ఇరవై మందితో ఎంఓయూలను తయారు చేసుకుని ఇదిగో పదివేల కోట్లు తీసుకొస్తున్నాను ఏపీఐకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాయా అంటూ ప్రశ్నించారు. మరి ఇప్పుడు నిజంగా వచ్చాయా అంటూ కేసీఆర్ అడుగుతున్నారు. ఎంఓయూలకు హైప్ క్రియేట్ చేసే గురువు చంద్రబాబేనా అని, ఇరవై లక్షల కోట్లు పెట్ట పెట్టుబడులు అంటూ ఫేక్ ఎంఓయూలతో ప్రజలను మోసం చేశారు ఆనాడు. ఇలాంటి ఎంఓయూలతో ఫేక్ ఎంఓయూస్ నిజంగానే పెట్టుబడులు వస్తే దాదాపు ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఇరవై లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చి ఉండాలి. మరి అలా వచ్చాయా అంటే లేదు కదా. మరి గతంలో చంద్రబాబు తన హయాంలో, రాజకీయ హయాంలో చేసిన ఎంఓయూల పరిస్థితి ఏమిటి? శూన్యం. ఇది తెలంగాణకు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నమాట. వాస్తవానికి కేసీఆర్ చంద్రబాబు పచ్చి మోసగాడని, చంద్రబాబు నోటి నుంచి వచ్చే ప్రతిదీ అబద్ధమేనని, చంద్రబాబు తన రాజకీయ క్రీడ కోసం, తన రాజకీయ అవసరం కోసం ఎంత దాకైనా పోతాడన్నది కేసీఆర్ బల్లగుద్ది పదే పదే చాలా సందర్భాల్లో కూడా చెప్పారు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నది అదే. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, ఎన్నికల్లో గెలిస్తే మీ ఇంటికి పంట అన్నారు, ఉచితంగా రైతు బీమా అన్నారు, ఎక్కడికి పడితే అక్కడ డబ్బులు విస్తారంగా పంచిపెట్టే కార్యక్రమాలు jagan కన్నా పది రెట్లు ఇస్తాము డబ్బు, ఇరవై రెట్లు ఇస్తామని ఎన్నికల ప్రచారంలో చెప్పారు. చెప్పింది మొత్తం మోసమని వాళ్ళ నోటి నుంచే నెలల గడవక ముందే వాళ్ళ నోటి నుంచే ఆర్థికంగా బాలేదు, డబ్బులు లేవు అనే మాటలు కూడా వినిపించాయి. చంద్రబాబు ఇంతకన్నా మోసపూరితమైన ఆలోచన ఎక్కడుంటుంది అనేదే ఇప్పుడు అందరూ కూడా చెప్తున్నారు. గతంలో కూడా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్ నగర్ జిల్లాను దత్తత తీసుకొని ఇష్టం వచ్చినట్లు పునాదిరాళ్లు వేసిన విషయాన్ని కేసీఆర్ గుర్తు చేశారు. మహబూబ్ నగర్ జిల్లాలో సాగునీరు లేక ప్రజలు కరువులతో వలలల బాధపడుతుంటే అప్పట్లో పునాదిరాళ్లను తీసుకెళ్లి కృష్ణానదిలో అడ్డంగా పెడితే చెక్ డ్యామ్ అయ్యేదని ఉద్యమ సమయంలో తాను వ్యాఖ్యానించేవాడినని కేసీఆర్ గుర్తు చేశారు. జూరాల ప్రాజెక్టుకు సంబంధించి కర్ణాటకకు కంపెన్సేషన్ చెల్లించకుండా చంద్రబాబు పాలమూరు ప్రజలకు ఇబ్బంది పెట్టిన విషయాన్ని గుర్తు చేశారు. మహబూబ్ నగర్ ప్రథమ మహాసభ నిర్వహించి చంద్రబాబును నిలదీస్తే మోకాల మీద పరిగెత్తి ఆ డబ్బులు కట్టినట్లు కేసీఆర్ చెప్పారు. ఆ తర్వాత చంద్రబాబు పార్టీకి చెందిన ఓ ఎమ్మెల్యే ఆర్డీఎస్ను బాంబు పెట్టి పేల్చాడని ఆరోపించారు. ఈ ఘటనకు నిరసనగా జోగులాంబ నుంచి గద్వాల్ వరకు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలను ఎండగట్టానని, వెంటనే జూరాల నుంచి ఆర్డీఎస్ లింక్ కెనాల్ అంటూ చంద్రబాబు కొత్త డ్రామా మొదలుపెట్టాడని కేసీఆర్ అన్నారు. తెలంగాణలో గడిచిన చాలా కాలం రాజకీయాలు చేసిన ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆంధ్రాలో కూడా అదే చేస్తున్న విషయాన్ని ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం కూడా గుర్తు చేస్తుంది. కేసీఆర్, చంద్రబాబు ఇద్దరు సమకాలికలు కాబట్టి, వాళ్ళిద్దరూ గతంలో కూడా చాలా కాలం పాటు కలిసిన వ్యక్తులు కాబట్టి, యుద్ధం చేసుకున్నారు కాబట్టి చంద్రబాబు గురించి బాగా కేసీఆర్కు తెలుసు. ఈ డ్రామా వ్యక్తి డ్రామా వేషాలన్నీ కూడా రాజకీయంగా బయట పెడుతున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు కేసీఆర్ మరోసారి రాజకీయ వేడిని రాజేశారు. చంద్రబాబు పరిపాలనపై తీవ్ర ఆరోపణలతో పాటు గత అనుభవాలను గుర్తు చేసిన ఆయన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి చర్చానీయాంశంగా మారాయి. అల్టిమేట్గా ఒకటైతే క్లియర్గా అర్థమవుతుంది, తన రాజకీయ క్రీడ కోసం, తన రాజకీయ అవసరాల కోసం, తన రాజకీయ ముఖ్య పాత్ర కోసం మాత్రమే చంద్రబాబు తన రాజకీయ అడుగులు ఉంటాయి. ప్రజల కోసం ఒక్కటంటే ఒక్కటి ఆలోచించి సొంతంగా ఒక్కటంటే ఒకటి పెట్టింది లేదు. ఇప్పటికీ చంద్రబాబు చెబితే ఇది జరిగిందన్నది లేదు. ఓ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎత్తినా, ఓ కేసీఆర్ పేరు ఎత్తినా, ఓ jagan పేరు ఎత్తినా పలానా పథకాలు కనబడుతున్నాయి ఈ రోజున. కానీ చంద్రబాబు పేరు ఇంతగా మాట్లాడుతున్న చంద్రబాబు నలభై ఏళ్ళ రాజకీయం అని చెప్తున్నప్పటికీ తన పేరు మాత్రం ఎక్కడ సురక్షంగా, నీతిగా, నిజాయితీగా ఒక దగ్గర నిలబడ్డ దాఖలాలు లేనే లేవు. ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న ఈయన కాంగ్రెస్ పార్టీ తరపున అదే గురువు బాటలో నడుస్తున్నారని, ఫేక్ ఎంఓయూలను సృష్టిస్తున్నారని chandrababu గురువు రేవంత్ రెడ్డి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఏదేమైనప్పటికీ అవాస్తవాలు వాస్తవాలు ప్రజలకు ఎంత తెలిసినప్పటికీ ఓటేసే సమయానికి ఎటువైపు మనం నిలబడుతున్నాము, ఎటువైపు మనం ఓట్లు వేయగలుగుతున్నాం అన్నదే ఒక ముఖ్యంగా పాత్రలను మొత్తం నిలబెట్టే పాత్ర. ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.